క్రీడాకారులలో నైపుణ్యాన్ని వెలికితీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని జేసీ కె శ్రీనివాసులు అన్నారు. గడిచిన పదిహేను రోజుల నుంచి రాష్ట్ర స్థాయిలో ఆడుదాం ఆంధ్ర క్రీడల పోటీలు నిర్వహిస్తున్నారు. నగరంలోని పీవీఆర్ బాలుర హైస్కూల్ మైదానంలో జరుగుతున్న క్రీడా పోటీలను జాయింట్ కలెక్టర్ కె శ్రీనివాసులు పరిశీలించారు.
గౌరవ డిప్యూటీ మేయర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు వందల పంతొమ్మిది సచివాలయాల పరిధిలో ఆరు వేల ఆరు వందల టీంలతో ఉత్సాహంగా క్రీడలు నిర్వహిస్తున్నామని జేసీ తెలిపారు. క్రీడాకారుల్లో నైపుణ్యాన్ని వెలికితీసి రాష్ట్ర స్థాయిలో ఆడించడమే లక్ష్యంగా క్రీడలను నిర్మిస్తున్నామన్నారు. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉన్న క్రీడాకారులు ఈ క్రీడలను సద్వినియోగపరచుకోవాలన్నారు. కార్యక్రమానికి నగరపాలక సంస్థ commissioner Venkateswararao, deputy mayor Vemuri Suryanarayana, కార్పొరేటర్లు బేతంశెట్టి శైలజ, తాడి కృష్ణలత పాల్గొన్నారు. క్రీడాకారులతో కమిషనర్ పరిచయ కార్యక్రమాన్ని చేపట్టారు.
సార్ కామెంట్ చేశారు, విన్నావు కదా, కొంచెం జాగ్రత్తగా ఆడండి.
బ్యాటింగ్ చూసేది చూసి ఆగండి. ఇప్పుడు కొట్టండి. ఇప్పుడు కొట్టండి. అదే.
ఇది మనము గత పదహైదు రోజుల నుంచి జిల్లాలో ఉన్న అన్ని సచివాలయాల్లో ఏడు వందల పంతొమ్మిది సచివాలయాల్లో మనము గేమ్స్ ఆడుకుంటూ ఆరు వేల ఆరు వందల పైచిలకు టీం మెంబర్స్ని ఈరోజు మండల్ లెవెల్కి తీసుకొచ్చి మండల్ లెవెల్లో మనము ఇది ఒక నాకౌట్ లాగా బెస్ట్ టీంని సచివాలయం మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా విన్నర్స్ లూజర్స్ సంబంధం లేకుండా విన్నింగ్ టీంలో కానీ లూజింగ్ టీంలో కానీ ఎవరు బెస్ట్గా ఆడుతున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మండల్ లెవెల్ తీసుకొచ్చాము. ఇక్కడి నుంచి వీళ్ళలో వారి యొక్క నైపుణ్యం బట్టి కాన్స్టిట్యున్సీ లెవెల్కి, కాన్స్టిట్యున్సీ నుంచి డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. సచివాలయంలో మండల్ లెవెల్లో నార్మల్ కిట్స్తో ఆడతారు. సో కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్ కిట్తో ఆడడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీ, డిస్టిక్ అండ్ స్టేట్ లెవెల్లో వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ సంబంధించిన క్యాష్ ప్రైజెస్ కూడా దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది ఒక పార్ట్ అయితే, రెండో పార్ట్ ఇక్కడ పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకున్న ఒకటి, రెండు, గ్రామంలో ఉండి నైపుణ్యత ఉండి ఇన్బిల్ట్గా కూడా కొందరికి కొన్ని స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ ఎప్పుడు కూడా బయటకు రావు. సో ఈ యొక్క దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ మన జిల్లాలో అయితే almost one and one and half lakhs సంబంధించిన ప్లేయర్స్, ఆడియన్స్ అన్ని కూడా రిజిస్టర్ చేసుకొని వీరిలో ఖచ్చితంగా రేపు స్టేట్ లెవెల్కి పోయినప్పుడు మన జిల్లా నుంచి కూడా ఒక క్రికెట్ టీం నుంచి కానీ, ఒక ఖోఖో నుంచి కానీ, ఒక వాలీబాల్ నుంచి కానీ, అట్లాగే ఒక బ్యాడ్మింటన్.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు పిల్లలందరూ కూడా ఈ కంప్యూటర్ యుగంలో అందరూ కూడా ఈ చదువులు, కంప్యూటర్స్ బిజీగా ఉన్న టైంలో అందరూ కూడా ఈ స్పోర్ట్స్ని మర్చిపోతున్నారు. ఆట గేమ్స్ అనేవి అందరూ మర్చిపోయి ఎవరో కొందరే ఆడుతున్నారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో పెడితే అందరూ ఆడి ఒక మానసికంగా కానీ ఉల్లాసంగా దృఢంగా ఉంటారని ఒక ఉద్దేశంతో ఇటువంటి మంచి ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ కూడా వచ్చిన సచివాలయ సిబ్బందికి కూడా అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా శారీరకంగా ఉండటానికి ఆస్తి సంపాదించని, చదువు సంపాదించని శారీరకంగా అవసరం కాబట్టి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థి దశ నుండే ఆరోగ్యంగా ఉంచుకునే విధంగా అందరూ అలవాటు పడటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా.